నెంబర్గా మంచి కాంపిటీషన్ జత. ఈ జత నాకు తెలిసినంత వరకు కూడా ఎక్కడికి వెళ్ళినా అటు ఆంధ్ర కానీ ఇటు తెలంగాణ కానీ
ఏం ఫోన్ ఇది?
రియల్మీ.
నాకు తెలిసినంత వరకు కూడా ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతిని కానీ రెండవ బహుమతిని కానీ ఏదో ఒక బహుమతిని మాత్రం సాధిస్తూనే వస్తున్నాయి.
ఏంది బాగాలేదు? బాగాలేదా?
గౌరవ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటుపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆరవ నెంబర్గా పోటీలో మరియు ఉన్నాయి. అదేవిధంగానే ఈ యొక్క కార్యక్రమానికి లైవ్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. Hari Ongole bulls, D M K Ongole bulls ఈ జత యజమానికి శాలువతో సత్కరించి ఆ యొక్క చిత్రపట జ్ఞాపిక మెమెంటో అందజేస్తున్నారు గౌరవ ఈ యొక్క నరువ గ్రామ బండ కమిటీ అయినటువంటి గంగారెడ్డి గారు మరియు వారి టీం అందరూ కూడా ఈ జత యజమానికి శాలువతో సత్కరించి ఆ యొక్క చిత్రపటాన్ని అందజేశారు. ఓకే, thank you అండి, thank you. విభాగానికి సమయం ఇరవై ఐదు నిమిషాలని. టీం ఏడు మంది, నాలుగు చల్లా కోణలు క్రమశిక్షణ పాటించాలి. మంచి కాంపిటీషన్ సీనియర్స్ లో రెండో పోటీ అండి. సీనియర్స్ విభాగంలో ఆరవ నెంబర్ ప్రదర్శనలో ఐదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ అండి. పట్టాల సారథ్యం వహిస్తున్న వారు ఈ జత యజమాని మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్. ప్రొద్దుటూరు. ఆహా,
అన్న గొడుగు.
ఏ కేక, సందడి సందడి.
అన్న ఎండ ఎక్కువ కొడుతుంది అన్న ఇక్కడ, అన్న కొంచెం బ్లాక్ షాడో పడుతుంది.
కనపరాటంలే.
మరొక రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని
అటుపక్క సిగ్నల్ రాదు, సిగ్నల్ సిగ్నల్ రాదు.
నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి మొదటి స్థానానికి మొదటి రౌండ్ యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, కేవో కేక తుక్కు తుక్కే. ఆహా, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, ఏవో కేక. ఆహా,
గౌరవ కమిటీ నిర్వహణ విజ్ఞప్తి మేరకు తెలియజేస్తున్నామన్నా, దయచేసి కోర్టులో ఆపేయడం తిరగడం సహకరించాలా?
నా క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి అన్న.
ఆహా, ఏవో కేక. ఆహా, అబ్బో,
ఏంది కొంచెం దిబ్బ దిబ్బ.
ఆహా,
అన్న thank you అన్న, నందా అన్న thank you అన్న.
కేక. ఆహా, మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద రెండవ రౌండ్ అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ యాభై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా, రైట్ సైడ్ గిత్త పేరు కారంజయ, లెఫ్ట్ సైడ్ మైల గిత్త అహోబిల. గిత్తలు ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో రెండవ పోటీ అండి. గిత్తలు అంటే ఓల్డ్ కేటగిరీ నుంచి సీనియర్స్ విభాగంలో రెండవ పోటీకి విచ్చేసినవి ఇవాళ నరువ గ్రామానికి. ఆహా, మొదటి బహుమతిగా లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు. ఆహా,
పోరాటం చేయాలి మరి. ఎవరు విధంగానే ఇంకా డ్రాలో ఏడవ నెంబర్గా మంచి కాంపిటీషన్ చేయండి. ఆ జతగా వీరిది అర్థమైందా? మన యువ సభ వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు నటించిన సినిమా అఖండ సినిమా చూసింటారు మీరు ప్రతి ఒక్కరు కూడా. అఖండ సినిమాలో నటించిన గిత్త నెక్స్ట్ డ్రాలు ఏడవ జతకు రాబోతుందండి. అఖండ సినిమాలో మిస్ అయితే లాస్ అయినారు.
ఆహా! పోరాట చేయాలి మరి.
అన్న. ఎండ కొంచెం ఎక్కువ కొడుతుంది, అటు పక్క కొంచెం బ్లాక్ షాడో పడుతుంది, ఏమనుకోకండి అన్న.
మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ నిమిషం ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ఏడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
నా గురపన్న thank you అన్న.
పోరాటం చేయాలని మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి తగ్గాల సారథ్యం వహిస్తున్న వాళ్ళండి గౌరవ మార్తాల చంద్రబాబు నాయుడు గారు. ఆహా! ఎలా సాలి లేడు అర్థమైందా మరి?
ఆహాహాహా! వీరసింహారెడ్డి పుట్టింది పురచర్ల, చదివింది అనంతపురం, రూలింగ్ కర్నూలు.
అన్న హాయ్ అన్న.
ఆహా!
కేక కేక
హరి
మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా thank you అన్న.
నిమిషం పది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
అది బ్యాట్ వైర్ ఉంది.
మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్. కేక ఆహా! కేక
ఆహాహాహా! సెంటర్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా పొజిషన్ అయినా పవర్ అయినా పవర్ అయినా నేను దిగినంత వరకే. ఆహా! కేకా!
చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రోత్సహిస్తున్నారు. ఆ తదుపరి డ్రాలో ఏడో నెంబర్ కూడా వీరి జతేనండి. దువ్వన గిత్త అఖండ సినిమాలో నటించినటువంటి అఖండ గిత్త యోగానంద ఆ గిత్తలు రెడీగా ఉంచారు. ఈ జత అయిపోయిన వెంటనే ఒక ఐదు నిమిషాలు ఈ గిత్తలు అక్కడ తీసుకెళ్లి మళ్ళీ ఆ గిత్తలు తీసుకొస్తారు వీరే. ఆహా! చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నారు. నిమిషం పది సెకండ్లు అడ్వాన్స్ కొనసాగుతున్నాయి. మీ నుంచి ఘనమైన విజయంలో కేకలేస్తే మరి ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. మీ చప్పట్లే వారికి లైలాను దుప్పట్లు. ఆహా! లెఫ్ట్ సైడ్ గిత్త పేరు అహోబిల, రైట్ సైడ్ గిత్త పేరు కారంజయ. సీనియర్స్ విభాగంలో రెండవ పోటీ అనేది మన కడప టౌన్ లో మొదటి పోటీలో పాల్గొని మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి జత. ఆహా! కేక! ఆహా! కేక!
అన్న బండి అటు సైడ్ వెళ్ళినప్పుడు కొంచెం బ్లాక్ పడుతుంది అన్న స్క్రీను, ఇటు సైడ్ వచ్చినప్పుడు కొంచెం స్క్రీన్ బాగా వస్తుంది తెల్లగా. కొంచెం ఏమనుకోకుండా అన్న, ఎండ ఎక్కువ కొడుతుంది అన్న, గాలి అది కాక గాలి కూడా వస్తుంది అన్న ఎక్కువ. ఇష్టం అన్న తిన్నాను, మీరు తిన్నారన్న?
మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ నిమిషం పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పోతుందిగా పద్దెనిమిది బై ఎలక్షన్ రౌండ్ రౌండ్ కు ఏకా మెజార్టీ ఉంటుంది.
అఖిలేట్ అన్న thank you అన్న.
ఆహాహా కేవో కేకా ఆహా
పన్నెండు రౌండ్లు అనుకుంటా, ఫ్రెండ్షిప్ అన్న పన్నెండు రౌండ్లు అనుకుంటున్నా
కేకా.
అన్న. బండ రికార్డ్ వచ్చేసి పదమూడు పట్టలు అన్న, బోడిగిత్త బుడ్డగిత్త
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పరిశీలిస్తున్నారు.
బోడిగిత్త బుడ్డగిత్త పన్నెండు పట్టలు పూర్తి చేసుకుందన్న.
పోరాటం చేయాలి. పీట కొంచెం కోతగడ పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా. తగ్గేదేలా. ఆహా
కాలు
మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా కేక. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ నిమిషం ముప్పై రెండు సెకండ్లు నిమిషం ముప్పై రెండు సెకండ్లు. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శన ఉన్నాయి.
అన్న ఇరవై ఐదు నిమిషాలు నా టైము.
లెఫ్ట్ సైడ్ గిత్త పేరు అహోబిల, రైట్ సైడ్ కారుంజయ. ఆహా కేవో కేక, ఆహా ఆహా కేవో కేక.
అన్న బండ రికార్డ్ వచ్చేసి పదమూడు పట్టలు అన్న, రెండు వేల ఇరవై రెండు సంవత్సరం. భూపాలన్న కాడ లాగాయన్న బోడిగిత్త బుడ్డగిత్త. లైవ్ చూస్తే ప్రతి ఒక్కరు ఛానల్ లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వీడియో పది మందికి షేర్ అవుతుందన్న. నా రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో బోడిగిత్త బుడ్డగిత్త లాగాయన్న బండ రికార్డు. ఆ రికార్డింగ్ బ్రేక్ కాలేదన్న. అన్న అటు సైడ్ సిగ్నల్ ఆడడం లేదన్న విష్ణు అన్న. చూసా ట్రై చేస్తాను, నెక్స్ట్ కాడికి వెళ్తా అన్న, అటు సైడ్ వెళ్తా ట్రై చేస్తా.
మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్ప చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా కేవో కేక, ఆహా ఆహా తొక్కు తొక్కు. ఏడో రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్క అంగుళం లాగిన కాన్సులేషన్ బహుమతి నాలుగు వేల రూపాయలు ఈదుల Ravikumar Reddy గారు, పాండురంగారెడ్డి గారు.
ఒంగోలు బుల్స్ అన్న, thank you so much అన్న.
ఆహా కేక, ఆహా ఆహా ఏవో కేక, ఆహా.
ఎల్లే రౌండ్ తొమ్మిదవ రౌండ్ విభాగానికి సమయం ఇరవై ఐదు నిమిషాలని. సీనియర్స్ విభాగం ఇరవై ఐదు నిమిషాలు. సమయం ఇరవై ఐదు నిమిషాలు. ఆహా! ఏవో కేక! ఆహా! ఆహా! బసవా! పట్టుసీమ పూమ, పోలవరము డ్యామ. ఆహా! పిల్ల కాల్వ పోరాటం చేయాలి మరి. ఎల్లో రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. ఆహా! కేవలం కేక! ఆహా! లైన్ పూర్తిగా తెచ్చాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ నిమిషం ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ఇరవై తొమ్మిది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద అహోబిల కారుంజయ గిత్తలు ప్రదర్శనిస్తున్నాయి. ఆహా!
ఎండ చాలా ఎక్కువ కొడుతుంది అన్న ఇక్కడ, అందుకే ఇటు సైడ్ చూడండి కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది.
వచ్చే రౌండ్ పదవ రౌండ్ అండి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఆరు అడుగులు లాగాలి.
ఇరవై ఐదు నిమిషాలు అన్న టైము.
అత్తారింటికి పోవాలి, పుట్టింటికి రావాలి, తిరిగి ఇరవై ఆరు అడుగుల అవకాశము. ఆహా! పోరాటం చేయాలి. లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు అంబటి భూపాలరెడ్డి గారు, క్లాస్ వన్ కాంట్రాక్టర్, బసుపల్ల గ్రామ వాస్తవ్యులు, బళ్ళారి క్లాస్ వన్ కాంట్రాక్టర్ వారి మొత్తం బహుకరిస్తున్నారు. ఆహా! ఆ యొక్క మొదటి బహుమతి. ఆహా! కేవో కేక! ఆహా!
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదవ రౌండ్ నిమిషం యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఆరు అడుగులు లాగితే సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. సంపూర్ణ అవకాశం. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఆరు అడుగులు లాగితే మీ అకౌంట్లోకి లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు. ఆహా, కేకల విజులు, కేకల విజులు. ఆహా, తుక్కు తుక్కే, హోరా హోరీ, ఐలా సైలా.
పదకొండో రౌండ్ కదా
ఆహా, కేక, ఆహా,
నా బండ పెట్టి ఇరవై ఒక కింటా అన్న.
ఏవో కేక, ఆహా. నేనొచ్చి ఘనమైన విజులు కేకలు, విజులు కేకలు జత చివరికి వెళ్ళిపోతాయి. సమయం నాలుగు నిమిషములు.
పదమూడు రౌండ్లు పూర్తి చేస్తే ఈదుల పాండురంగారెడ్డి, ఈదుల రవికుమార్ రెడ్డి ప్రత్యేక బహుమతి.
ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఆరు అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు, కానీ గ్యారెంటీ లేదు. ఇంకా ఉన్నాయి ఏడు జత మంచి కాంపిటీషన్ ఒక జత ఉంది, వెనక ఇంకా మూడు ఉన్నాయి. ప్రస్తుతానికైతే సంపూర్ణ అవకాశం మొదటి స్థానానికి, కానీ ఇంకా నాలుగు జతలు ఉన్నాయి మంచి కాంపిటీషన్.
పదమూడు రౌండ్లు రావతే ప్రత్యేక బహుమతి ఈదుల రవికుమార్ రెడ్డి, ఈదుల పాండురంగారెడ్డి నాలుగు వేల రూపాయలు.
ఆహా,
పదమూడు రౌండ్లు పూర్తి చేస్తే
మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది. మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్ప చౌటపల్లి ప్రొద్దుటూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషము యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఇరవై ఆరు అడుగులు లాగితే మీ అకౌంట్లోకి లక్ష పదకొండు వేల నూట పదకొండు రూపాయలు ట్రాన్స్ఫర్ అవుతాయి. అంబటి రాంగోపాల్ రెడ్డి గారు, పసుపల గ్రామ వాస్తవ్యులు, బళ్ళారి క్లాస్ వన్ కాంట్రాక్టర్ వారి.
ఆహా, కానీ వెనక వారి గిత్తలున్నాయి, ఇంకా ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. లెఫ్ట్ సైడ్ గిత్త అహోబిల, రైట్ సైడ్ కారంజయ గిత్తలు. సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. ఆహా, ఏవో కేక, ఆహా, ఏవో కేక, అవునా? అబ్బో, తుక్కు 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 తుక్కు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి. పదమూడు రౌండ్లు తిరిగి ఒక్కంగుళం లాగినా మీకు కన్సలేషన్ నాలుగు వేల రూపాయలు. ఈదుల రవికుమార్ రెడ్డి గారు, పాండురంగారెడ్డి గారు. ఆహా, ఏవో కేక, ఆహాహాహా. బాబు, సమయం ఆఖరి నిమిషము.
విష్ణు అన్న, అవునన్నా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో మట్టాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి వారి జత పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ముప్పై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు. ఇరవై సెకండ్లు. ఆహా, ఎక్కడ ఆగాలని ఎవరు రావద్దు. పది సెకండ్లు. నా దూరంగా ఉండండి. సీనన్నా కేర్ఫుల్.
నెక్స్ట్కి అడుగుతా వీళ్ళ కాడే వీళ్ళ కాడేనా యోగానంద దుబ్బన్న గిత్త.
రాను ఆరవ నంబర్ అని ఒక నిమిషం నష్టం చెప్పాలి.
కడప వంశీధర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
ఓకే, డ్రాలో ఆరవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి వద్ద వారికి కేటాయించినటువంటి ఇరవై ఐదు నిమిషాల కాలవ్యవధి పూర్తయ్యేసరికి ఈ జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల నలభై నాలుగు అడుగులు, అనగా పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నలభై నాలుగు అడుగుల లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డు మూడు వేల మూడు వేల ఎనిమిది వందల తొమ్మిది అడుగుల దూరం అండి. గత సంవత్సరం ఈ జత యజమాని మార్తాల చంద్రబాబు నాయుడు గారు ఆనాడు మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. కానీ రెండు వేల ఇరవై రెండవ